Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం మండలం కామనగరువు చిందాడ గరువు మధ్య పెట్టిన మద్యం షాప్ తొలగించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అటువైపు 15 గ్రామాలకు వెళ్లేవారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, విద్యార్థినులు, స్కూల్ పిల్లలు బ్రాందీ షాప్ను దాటుకుని వెళ్లడం చాలా ఇబ్బందికరంగా ఉందని, చిందాడ గరువు గ్రామంలో మద్యం షాప్ వద్ద ఎలాంటి అరాచకాలు జరగకూడదని ముందస్తుగా కలెక్టర్ వారి దృష్టికి తీసుకొస్తున్నట్లు తెలిపారు. గ్రామస్తులు గ్రామాల మధ్య మద్యం షాపులు పెట్టడం గ్రామాలను అభివృద్ధి చేసినట్లు ఎలా అవుతోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే మద్యం షాపును చిందాడ గరువు నుండి తొలగించాలని కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేస్తూ వినతి పత్రం సమర్పించారు.
కామనగరువు చిందాడ గారు మధ్యలో ఉన్న వైన్ షాప్ని, కామనగరువు చిందాడ గారు మధ్యలో ఉన్న వైన్ షాప్ని తొలగించాలి, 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 తొలగించాలి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిందాడ గారు గ్రామం కామనగరువు మధ్యలో మరి కొత్తగా వైన్ షాపు పెట్టారండి. దానివల్ల ప్రజానీకానికి అంటే కింద గ్రామంలో 15 గ్రామాల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడాలండి. అక్కడ ఏం చేతంటే కాలేజీ విద్యార్థులు, అలాగే స్కూల్ విద్యార్థులు, అలాగే మహిళలు, అలాగే మరి ప్రజానీకం అంతా కూడా అదే రోడ్డుని వెళ్ళడం వల్ల మరి చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ వైన్ షాప్ పెడతాం వల్ల. మరి చిందాడ గారు అలాగే మా గ్రామం తరపున మా గ్రామ ప్రజాసేవ కొరకు అక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయేమో అని భయం ఎదరెదర. ఎంచేతంటే గ్రామాలకు దగ్గరలో ఉన్న వైన్ షాపుల దగ్గర ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. అలాంటి అరాచకాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా మా చిందాడ గారు గ్రామం నుంచి ఈరోజు ప్రజానీకం అంతా వచ్చి కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వారు వెంటనే ఎక్సైజ్ శాఖను పిలిచి మీకు వారం రోజుల్లో మరి అక్కడ షాపుని తొలగిస్తామని పూర్తి హామీ ఇవ్వడం జరిగింది. అలా జరిగిన సమక్షంలో మా చిందాడు గారు గ్రామం నుంచి మేము ప్రజా పోరాటం చేస్తామని, అలాగే మా పార్టీ తరఫున కూడా ఉద్యమ రూపంలో మేము నిరసన తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.